హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని నుంచి సరిగ్గా 150 నిమిషాల ప్రయాణంలో ప్రకాశం జిల్లా మీరు చూస్తున్న ఈ యొక్క red sandal farm land venture Prakasam జిల్లా అద్దంకి దగ్గరగా ఉంటుందండి. ఇది ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ గురించి నేను 3 పాయింట్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ పాయింట్, ఇది ఎవరికి సూటబుల్ అనేది. ఈరోజు మనం ప్రతి ఒక్కళ్ళు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో పుట్టినా తనకంటూ సొంత ఊళ్ళో ఒక ఇంటి స్థలం అయితే ప్రతి ఒక్కరూ కొనున్నారు. రెండవ స్థలం కొనాలి అనుకునే వాళ్ళు మళ్ళీ ఇంటి స్థలంకి వెళ్ళే కంటే ఇటువంటి రెవెన్యూ వచ్చే ఎర్రచందనం రెడ్ శాండల్ ఫామ్ ల్యాండ్స్ మీద మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టి, ఇది ప్యూర్లీ మీకోసం కాదు, మీ పిల్లల గురించి ఈ ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ 22 సెంట్ల నుంచి దొరుకుతుంది ఎంతైనా కూడా. 8.5 లక్షల నుంచి 10.5 లక్షల మధ్యలో 22 సెంట్లు. సో ఇక్కడ ఎర్రచందనం చెట్లు కూడా రకరకాల సైజుల్లో మీకు దాన్ని బట్టి రేట్ ఉంటుంది. ఈ ఇన్వెస్ట్మెంట్ మీ పిల్లలకు ఉంచేసేయండి, ఇంకా ఆ డబ్బు మీది కాదు అని. అటువంటి వాళ్ళంటే ఆల్రెడీ ఒక సైట్ కొని రెండవ సైట్ కొనాలి అనుకున్న వాళ్ళు ఇటువంటి వాటి మీద పెట్టుకోండి. నెంబర్ 2, ఈ లొకేషన్ పరంగా అయితే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నుంచి సరిగ్గా 150 నిమిషాల్లో ఈ లొకేషన్ చేరుకోవచ్చు. అద్దంకి దగ్గర ముండ్లమూరు అనే గ్రామం. అటు నెల్లూరు, కడప వాళ్ళు కూడా ఈ లొకేషన్కి కరెక్ట్గా 180 నిమిషాల్లో ఆరాంగా చేరుకోవచ్చు. అంటే జియోగ్రఫికల్గా ఇది సెంట్రల్గా ఉంది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, ఇటు రావడానికి మనకు చెన్నై నేషనల్ హైవే మీద అద్దంకి క్రాస్ మీద రావచ్చు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ Bengaluru Amaravati green field express way వస్తుంది. అట్నుంచి కూడా దీనికి అదే ఈక్వల్ డిస్టెన్స్లో, అంటే దర్శి మీద ఈ లొకేషన్కి యాక్సెస్ ఉందండి. అండ్ ఇటు ఈ సైట్ నుంచి పర్టికులర్ మీరు చూస్తున్న లొకేషన్ నుంచి అటు ఒంగోలుకి కానీ ఇటు అద్దంకి కానీ 80 feet road accessing road ఉంది. చూడండి, అప్రోచ్ యాక్సెస్ని బట్టే ఈరోజు భూమి విలువలు పెరుగుతాయి. అటువంటి భూమిని with 22 cents of red sandal plantations కేవలం 8.5 లక్షకే దొరుకుతుంది. ఇక్కడ గమనించండి. మూడో పాయింట్ ఏంటంటే, ఇక్కడ ఎందుకు కొనాలి అనే పాయింట్ చెప్తున్నాను. నేను కరోనా ముందు కడప నుంచి 60 కిలోమీటర్ల లోపలికి ఫారెస్ట్, అంటే పట్టాలి అంటే ఫారెస్ట్కి సరిహద్దులో ఎర్రచందనం కోసం, కేవలం ఎర్రచందనం కోసం ఖాళీ ల్యాండ్ వెళ్తే ఎకరం 5 లక్షలు చెప్పారు. ఈరోజు అదే ల్యాండ్ 50 లక్షలు. అక్కడ సెల్ ఫోన్ నెట్వర్క్ కవరేజ్ కూడా లేదు. 15 అడుగుల రోడ్లో వెళ్ళాం కారులో. అటువంటి చోటే భూమి విలువ 5 లక్షల నుంచి 50 లక్షలకు వెళ్ళింది. మరి ఈ ముండ్లమూరు అనేది 80 ఫీట్ యాక్సెస్ రోడ్డుతో ఉంటుంది. అటు అద్దంకి కానీ ఒంగోలుకి కానీ సరిగ్గా అద్దంకికైతే 10 నిమిషాల్లో, ఒంగోలుకైతే 20 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఇంకా అటు అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే, ఇటువైపు చెన్నై నేషనల్ హైవే, అటు దర్శి రైల్వే స్టేషన్ యాక్సెస్ కూడా ఉంది మనకు. చూడండి, ఇటు ట్రాన్స్పోర్ట్ పరంగా యాక్సెసింగ్ పరంగా లొకేషన్ దీన్ని యాక్సెస్ చేయడానికి ఎక్సలెంట్ కనెక్టివిటీ ఉంది. సో ఇటువంటి కనెక్టివిటీ ఉన్న దగ్గర భూమి విలువ ఎన్ని రెట్లు పెరుగుతుంది. ఈ రోజే మీరు కొంటున్నది అక్కడున్న ఎకరం ధర కంటే తక్కువలో కొంటున్నారు, 8.5 లక్ష అయినా 10.5 లక్ష అయినా. ఈ 22 సెంట్ల ఎర్రచందనం ప్లాంటేషన్స్తో మీరు కొంటున్న ధర ఈరోజు అక్కడ 70, 80, 90 లక్షల కోటి రూపాయలు కూడా వెళ్ళిపోయింది ఈ లొకేషన్ చుట్టుపక్కల. అటువంటి లొకేషన్లో మీరు 22 సెంట్లు 8.5 లక్షలు కొంటున్నారు విత్ రెడ్ శాండల్ ప్లాంటేషన్స్. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. సో రెండవ సైట్ కొనాలనుకున్న వాళ్ళు ఇటువంటి కనెక్టివిటీ ఉన్న ప్లేస్లో ఇలా 8.5 లక్ష 10.5 లక్షకి 22 సెంట్లు రెడ్ శాండల్ ప్లాంటేషన్లో ప్రకాశం జిల్లా అద్దంకి దగ్గరలో ఈ ముండ్లమూరులో ఇన్వెస్ట్ చేయగలిగితే మీరు వచ్చి చూసుకోవడానికైనా కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఈ లొకేషను. సండే టైం అయితే కస్టమర్లకి లంచ్ అండ్ స్నాక్స్తో పాటు మీకు మంచి ఇది కూడా ఉంటుంది. మామూలు రోజుల్లో కూడా మీరు ఇన్ఫార్మ్ చేస్తే లంచ్ ఉంటుంది. ఇటువంటి లొకేషన్ మిస్ అవ్వద్దండి. ఒకసారి ఈ టైటిల్లో, స్క్రోలింగ్లో, డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయగలిగితే శ్రీ ఈ వెంచర్ గురించి మరిన్ని డీటెయిల్స్, క్లియర్ టైటిల్ ఉన్నవి, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉన్న ఫెసిలిటీ, ఒక్కసారి మీరు లీగాలిటీ కూడా అడ్వకేట్తో చెక్ చేసుకున్నాకే ధైర్యంగా కొనుక్కోవచ్చు. Thank you for watching the video. All the best అండి.